Hi friends, welcome back to our channel K B Riders. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. మీకోసం ఒక డిఫరెంట్ అండ్ కొత్త వీడియో చేద్దామని ఈరోజు సింగపూర్కి వెళ్తున్నాం. సింగపూర్కి ఎందుకు వెళ్తున్నాం అంటే సింగపూర్లో భీమయ్యక్ జాతర నడుస్తుంది కొలాంస్ వారి ఆధ్వర్యంలో. సో కొలాంస్ ఆత్రం వాళ్ళు నిర్వహిస్తారు ఆ జాతర. సో సింగపూర్కి మాకు ఒక స్పెషల్ అనుబంధం ఉంది. ఇంతకు ముందు గతంలో రెండు సంవత్సరాలు అక్కడ స్కూల్ టీచింగ్ చేసినాం. అందుకోసమే మాకు చాలా స్పెషల్. ఎవ్రీ ఇయర్ వెళ్తాం. సో ఎప్పుడు బ్లాగ్ తీయాలి అక్కడ. సో ఈసారి బ్లాగ్ తీద్దామని వెళ్తున్నాం. సో ఈరోజు మేము తీయబోయే బ్లాగ్ సుంగాపూర్ భీమాయక్ జాతర. ఇది టెంపుల్ ఎంట్రీ, శ్రీ శ్రీ భీమాయక్ సుంగాపూర్ దేవస్థానం. బిజీ బిజీ. చూడండి ఫ్రెండ్స్, ఇది భీమాయక్ సుంగాపూర్ దేవస్థానం, భీమాయక్ దేవుడు. రైట్. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ నేను ఇక్కడ జాతరకు వచ్చిన అంటే అది రెండే రీజన్లు. ఒకటి భీమయ్య దేవుడు, తర్వాత ఇగో మా అన్న, మా పటేల్ సాబ్, మా ఆత్రం భీమరావు.
మా పటేల్ సాబ్, మా మా బిగ్ ఫ్యాన్ మా అన్న,
సో ఒకప్పుడు మేము ఇద్దరు కలిసి స్కూల్ చెప్పినాం.
జాన్జిగిరి దోస్తులు, జాంజిగిరి
సో జాన్జిగిరి దోస్తులం కలిసి స్కూల్ చెప్పినాం. సో అప్పటి నుంచే ఇక్కడ జాతర ఉన్నప్పుడు మేము లీవ్ తీసుకుంటుండే ఇద్దరు కలిసి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఫ్రెండ్షిప్ కానీ మా దోస్తాను కానీ అట్లానే ఉంది. సో ఆ దేవుడి గురించి, అన్న గురించి ఈరోజు జాతరకు వచ్చినాం. ఇక దేవుడి దేవుడి దర్శనం అయింది, తర్వాత అన్నకు కలిసినాం.
స్పెషల్ గా పటేల్ సాబ్.
ఇప్పుడైతే ఫీలింగ్ వెరీ హ్యాపీ. సో ఇప్పుడు సక్సెస్ఫుల్గా అనిపిస్తుంది. ఇక ఇంటికి వెళ్తాం. సో ఇద్దరి దర్శనాలు అయినాయి. Thank you Bhimrao sir.
Thank you, thank you.
మమ్మల్ని.
పిలిచినందుకు. అండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఫ్రెండ్షిప్ ఆ దోస్తానికి మళ్ళీ ఒకసారి thank you. Ram Ram. Okay friends, మీరు కూడా మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరు కూడా జాతరను మళ్ళీ వచ్చే సంవత్సరం కానీ ఫ్యూచర్ డేస్లో విజిట్ చేయాలి. చాలా బాగుంటుంది. గేమ్స్ కానీ దేవుడు కానీ చాలా బాగుంటుంది. అండ్ మీరు కోరిన కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. అంత పవర్ఫుల్ భీమన్న దేవుడు. సో ఓకే, మళ్ళీ మనం మాట్లాడదాం. పటేల్ సాబ్ ఉన్నాడు, ఎక్కువ మాటలు రావు ఇప్పుడు. సో ఓకే ఫ్రెండ్స్, మన అందరి ఫేవరెట్ గేమ్ తెలంగాణలో ఇంకా ఇండియా లెవెల్లో ఫేమస్ గేమ్ కబడ్డీ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. మ్యాచ్ అయితే క్రేజీ క్రేజీగా ఉంటుంది. ఇక మా స్టూడెంట్స్ కూడా ఈగర్లీ కబడ్డీ కోసం వెయిటింగ్. ఇంతసేపు మేము కబడ్డీ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుంది అని వెయిట్ చేసినాం, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. సో కబడ్డీ ఫ్యాన్స్ చూడొచ్చు మీరు ఎంత ఉన్నారో, అంత క్రౌడ్, అంత ఫ్యాన్స్ వెయిటింగ్ ఫర్ కబడ్డీ కోసం. సో కబడ్డీ ఫ్యాన్స్, సో మేము కూడా కబడ్డీ చూసి ఎంజాయ్ చేస్తాం.
Kabaddi second match J M D king versus Pangidi Madara A.
Mass kabaddi match, first match Rallakannepalli versus Mesramguda.
देखिए Captain बोलते नहीं line
First raid
ఓరే మీనాగ వీర లెక్కత
అవుటా?
ఇంకొక రాలే కదరా.
అవుటా? ఏ ఊర్రా నీది అట?
అదే యా యారు
ఎంతమంది? మూడు అనాలిగా. Kabaddi second match Pangidi Madara versus J M D ఆట. ఇప్పుడే వింటున్నా ఫస్ట్ టైం విలేజ్. అరే ఆగో కత్తం ఇట్లా అచ్చుడే లేటు ఎత్తుకున్నారు.
షాట్
బాగిందా?
ఎర్రే అబ్బా షాట్
మళ్ళీ దించుతుంది అది.
అది ఆట ఆట ఆట. Shot out out ball. Back to back ఇరకపల్లికి points వస్తున్నాయి.
ఇప్పుడు ఆట మాది వస్తుంది. అబ్బా అబ్బా, అరే రే రే రే, సార్ దిగింది దిగండి.
షాట్
అరే కొంచెం దూరంగా ఆడదాం, దూరంగా ఆడదాం.
కొట్టి.
ఎవరికి పాయింట్ ఇయ్యద్దు తెలుసా? ఎవరికి ఇయ్యదా? ఎవరికి ఇయ్యద్దు, ఎవరికి ఇయ్యద్దు, అది బెటర్ అది.
ఇరకపల్లి బుగ్గగూడెం బి మ్యాచ్లో మధ్యలో అవాంతరం ఎదురై ఉండే, అంటే పాయింట్ మీకని మాకని చిన్న గొడవ అయింది. ఇప్పుడే ఆ ప్రాబ్లం సాల్వ్ అయినట్టుంది. రసవత్తరంగా నడుస్తుండే మ్యాచ్, మంచి ఊపులో ఉండగా ఈ డిస్టర్బెన్స్.
అబ్బా వావ్,
ఇంతకుముందు మ్యాచ్లో గొడవ అయినందుకు మళ్ళీ మ్యాచ్ ఫస్ట్ నుంచి ఆడుతున్నారు అట. ఇదైతే క్రేజీ థింగ్, అదే కరెక్ట్.
ఇది ఫస్ట్ టైం మరి.
ఎటు న్యాయం తేలకపోతే అంతే చేయాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడాలి. గుడ్ డిసిజన్.
బా ఇది మాత్రం హైలైట్ పెట్టారు.
మాకు డబుల్ సినిమా అన్నమాట. షాట్ Volleyball final match రసవత్తరంగా ఉన్నది. Volleyball final match R D C versus Rampur Devpur. అందరూ ఈగర్లీ ఎగ్జైట్మెంట్లా వెయిటింగ్. రెండు టఫ్ టీంలే. చూసినావా జంప్? ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా kabaddi matches and volleyball matches and దేవుని దర్శనం కూడా చేసుకున్నాం. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. అండ్ ఏమంటారు, చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ నా స్టూడెంట్స్ని కలిసి ఈ జాతర ఎక్స్ప్లోర్ చేసుడు, గేమ్స్ ఎంజాయ్ చేసుడు, మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసిన నేనైతే నేనైతే చాలా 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 హ్యాపీ. సో మా స్టూడెంట్స్ ఎట్లున్నారు, ఏం సంగతి, ఎట్లున్నారు అందరు, మంచిగా ఉన్నారా? ఎట్లా అనిపించింది ఇవాళ వీడియో? ఫుల్ ఏం జోష్ ఏది, ఎందుకు డల్గా? సార్ని కలిసేందుకు ఏమైనా హ్యాపీనెస్ ఉందా లేదా? ఫుల్ ఖుషీనా? అదే అంటాను, ఎక్కడైనా కనిపిస్తే కొంచెం మాట్లాడి చూర్రి. పెద్దోళ్ళు అయిపోయారు బాగా. ఓకేనా? ఓకే, నేనైతే చాలా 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 హ్యాపీ. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో ఎట్లా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. And feeling very happy. మళ్ళీ మా స్టూడెంట్స్ అటు ఇప్పుడు ఇంటర్ చేస్తున్నారు, కలుస్తూనే ఉంటారు. కానీ ఇట్లా అందరితోటి కలిసి జాతర ఎక్స్ప్లోర్ చేస్తే అయితే అది ఫీలింగ్ వెరీ హ్యాపీ. అండ్ ఇగో ఈ స్టూడెంట్ అయితే వెరీ స్పెషల్, ఇంత చిన్నగా ఉండే అప్పుడు, ఇప్పుడు ఇంత పెద్దగా అయిండు. వీళ్ళు తర్వాత సింగపూర్ స్కూల్ ఇది, ఇతను దంతన్పల్లిలో ఉండే. అండ్ ఓకే బాయ్ చెప్పారు.
Bye bye Rajesh.
Okay, video రాగానే ఫస్ట్ లైక్ కామెంట్ చేయాలి. Okay right, bye.
Bye bye bye.